బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ. 69లో ఉద్యమం వస్తే 400 మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన. మళ్ళీ 2001 నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తే మనం నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నారు కూడా మీరు చూసినారు. మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు, 14 ఏళ్ళు ఏడ్పించినారు, అది మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఎట్లా చేస్తామంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్ కలిసి 36 పార్టీలతోని సమ్మతి లేఖలు తెచ్చినాం. దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పించినాం, కాంగ్రెస్ మెడలు వంచినాం. అప్పటికి కూడా ముందుకు రాకపోతే కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మేమందరం, ఇక్కడ రాష్ట్రంలో మంత్రులుగా ఉన్న మిత్రులు అందరం కూడా రాజీనామాలు ముఖాన కొట్టి బయటకు వచ్చి మళ్ళా ఉద్యమ జెండా పట్టుకున్నాం. ఆ తర్వాత కూడా కలిసి రాకపోతే నేను ప్రాణాలకు తెగించి చివరికి ఆమరణ దీక్ష పొందుకున్న సందర్భం మీకు తెలుసు. ఆ సందర్భంలో భయపడ్డ కాంగ్రెస్ పార్లమెంట్లో ప్రతిపక్షాన్ని కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగి వచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు. మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా వెనక్కి పోయినారు. ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు, సాగర హారాలు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగాడులను తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు. కానీ మనం ఏదో అధికారం అనుభవించడానికి చూసుకోలేదు, బాధ్యతగా తీసుకున్నాం. ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం. రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది? ఎన్ని రంగాలలో ఎన్ని అవార్డులు వచ్చినాయి, ఎన్ని అద్భుతమైన పనులు చేసి పెట్టినాం. తెలంగాణ ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం, ఎగతాళి చేయబడ్డ ప్రాంతం, పనికిమాలిన ప్రాంతం అని పేరు పెట్టిన ప్రాంతం. కానీ అన్ని రంగాలు తలసరి ఆదాయాన్ని బ్రహ్మాండంగా పెంచినాం. 97 తలసరి ఆదాయాన్ని 3.5 లక్షల పైకి పెంచుకున్నాం.
జిఎస్డిపిని దేశంలో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్ళినాం. తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేసుకున్నాం. కల్వకుర్తి కావచ్చు, ఎట్టెంపూర్ కావచ్చు, భీమా కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, రకరకాల పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి ఒక పాలమూరు జిల్లాలోనే 10 లక్షల ఎకరాల సాగు ఇస్తున్నాం. బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకున్నాం. 300 లక్షల టన్నుల వడ్లు పండించే స్థాయికి తెలంగాణ తీసుకొని పోయినాం. వరంగల్ గడ్డ కోసం, ఇదే జిల్లా కోసం పెండింగ్ ఉన్న దేవాదుల ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఈ గడ్డకు నీళ్లు తెచ్చుకున్నాం. 3 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం. బావుల మీద వంకల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. మిషన్ కాకతీయ పేరు మీద చెరువులన్నింటినీ పూడిక తీస్తున్నాం. ఒక అద్భుతమైన తెలంగాణను తయారు చేస్తున్నాం. పడాకు భూములన్నీ పంట పొలాలుగా మార్చుతున్నాం. ఆనాడు బీఆర్ఎస్ పాలనలో చెరువుల నిండా జలరాశులు, రైతుల కళ్ళ నిండా ధాన్యరాశులతో బ్రహ్మాండంగా తెలంగాణ అద్భుతంగా పురోగమించిన విషయం మీకు తెలుసు. పంజాబ్ తగలని పంటలు పండించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని మనం చేస్తా ఉన్నా. రైతు కష్టంలో నాకు తెలుసు, నేను స్వయంగా రైతును కాబట్టి రైతాంగాన్ని కడుపులో పెట్టి చూస్తున్నాం. మీ అందరూ ఒక మాట చెప్తా ఉన్నా, ఈ దేశంలో కేసీఆర్ సూర్యుడు ఒక రాజు ఉండే, ఆయన కాలంలో రెవెన్యూ సంస్కరణలు తెచ్చినారు. నేను చెప్పే మాట మంచిగా వినాలి మీరు. చరిత్ర పొడుగుతో చూస్తే కేసీఆర్ సూర్యుడి నుంచి స్వతంత్ర భారత్ వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా రైతుల దగ్గర రకరకాల శిస్తులు వసూలు చేసినారు, రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసినారు, పైసలు కట్టాలు వసూలు చేసినారు, నీటి బిల్లులు వసూలు చేసినారు. కానీ రైతులు కూడా వాళ్ళు అడ్డుకోలేదు. భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని స్కీమ్ నన్ను వాళ్ళు అడగలే, ఎలక్షన్లలో చెప్పలే, నాకు నేనే ఆలోచించి, ప్రభుత్వమే ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చినాం. చాలా బ్రహ్మాండంగా రైతు బంధు పథకాన్ని అమలు చేసినాం. రైతాంగానికి ఎటువంటి కరెంట్ ఇచ్చినాం, ఎంత అద్భుతమైన కరెంట్ ఇచ్చినాం. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఏమన్నారు మాట్లాడారు, తెలంగాణ వస్తే కాలుష్యం అయితే మీ కరెంటే రాదు, మీ పంటలు పండేదని చెప్తే వారు నోరు మూయించేలాగా ఉత్తమమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ కానటువంటి, మోటార్లు కానటువంటి నాణ్యమైన కరెంటును 24 గంటలు సప్లై చేసినాం. రైతు ఇంట్లో కూర్చుంటే బోరు దుంకినాయి. మీరందరూ కళ్ళారా చూసినారు. నాకంటే ఆ విషయం మీకే ఎక్కువ తెలుసు. అదేవిధంగా రైతులు చనిపోతే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు ఏముంటుంది వాళ్ళ ఆదాయం ఉండదు. వాళ్ళు చస్తే బీఆర్ఎస్ రాకముందు పట్టించుకున్న నాథుడు లేడు. అదే బీఆర్ఎస్ వచ్చిన తర్వాత రైతు బీమా ఇచ్చి వాళ్ళు చనిపోయిన 8 రోజుల్లోనే వాళ్ళకు రైతు బీమా అందే విధంగా ఆనాడు చర్యలు తీసుకున్నాం.